Stock మార్కెట్లో మనం చాలా వాటి గురించి తెలుసుకుంటున్నాం కదా, అదే ప్రాసెస్లో ఈరోజు ETF అంటే ఏంటో తెలుసుకుందాం. Hello investors, welcome to my channel. E T F అంటే ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫండ్. ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. ఇది కూడా ఒక ఫండే, కానీ మ్యూచువల్ ఫండ్స్ లాగా డైరెక్ట్గా ఏఎంసీ నుంచి కొనలేము. ఏఎంసీ అంటే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ. ఇది స్టాక్ ఎక్స్చేంజ్ మీద ఒక కంపెనీ షేర్లా ట్రేడ్ అవుతుంది. ఇది మ్యూచువల్ ఫండ్స్ లాగే చాలామంది పెట్టుబడిదారులు డబ్బు కలిపి ఒక బుట్టలో వేసుకుంటారు. ఆ డబ్బుతో ఫండ్ మేనేజర్ స్టాక్స్లోను, బాండ్స్లోను లేదా గోల్డ్లోను పెట్టుబడి పెడతాడు. కానీ మ్యూచువల్ ఫండ్స్ యూనిట్స్ను ఏఎంసీ నుంచి కొనాలి. ETF యూనిట్స్ను మాత్రం స్టాక్ మార్కెట్లో షేర్లలా బై are cell చేయొచ్చు. ఇదే ETF యొక్క బేసిక్ అర్థం. ఈటీఎఫ్లో రకాలు. ఒకటి, ఇండెక్స్ ETF. ఇది సెన్సెక్స్, నిఫ్టీ లాంటి ఇండెక్స్ని ఫాలో చేస్తుంది. రెండు, gold ETF. ఇది బంగారం ధరను ఫాలో చేస్తుంది. మూడు, సెక్టారల్ ETF. బ్యాంకింగ్, ఫార్మా వంటి సెక్టార్లలో పెట్టుబడి పెడుతుంది. ఇప్పుడు ఈటీఎఫ్లో అడ్వాంటేజెస్ ఏంటో తెలుసుకుందాం. ఒకటి, ఈజీ ట్రేడింగ్. అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో ఎప్పుడైనా కొనగలము, అమ్మగలము. రెండు, ట్రాన్స్పరెంట్. అంటే ఇండెక్స్ అండ్ ఫాలో చేస్తుంది కాబట్టి స్పష్టంగా తెలుస్తుంది. మూడు, లో కాస్ట్. అంటే మ్యూచువల్ ఫండ్స్ కంటే చేంజెస్ తక్కువగా ఉంటాయి. ఇప్పుడు ETF లిమిటేషన్స్. ఒకటి, బ్రోకరేజ్ ఛార్జెస్ చెల్లించాలి. రెండు, షార్ట్ టైంలో రిటర్న్స్ ఎక్కువగా ఇవ్వకపోవచ్చు. మూడు, లాంగ్ టర్మ్ పెట్టుబడిదారులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది. ETF అనేది mutual funds plus stock market యొక్క ఒక మంచి కాంబినేషన్. ముఖ్యంగా బిగినర్స్కి అయితే ఇండెక్స్ ETFs మంచి స్టార్టప్. ఇదే ETF యొక్క రకాలు, వాటిలో లాభ నష్టాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.